వెళ్ళిపోతా కదా, అది సర్దుకొని ఆమె అన్న నువ్వు అందరు పోయి అన్నం తింటాం.
ఉమ్, ఉమ్.
తినొచ్చి స్టేజ్ మీద కూర్చోండి.
ఇంటికి పోతున్నావా?
పోతున్నా.
ఉమ్.
వెలుగొండ వెంకటేశ్వర ఆరవ
ఏంది ఎంతసేపు చేస్తున్నావు?
చిన్న హెల్ప్ చేయాలి సార్.
ఏంది?
నా ఫోన్లో ఛార్జింగ్
ఉమ్?
కేబుల్ ఉంది నాకు ఆడ మొత్తం మాట్లాడు.
పెట్టుకోపోరా వెళ్ళి. ఓవర్ యాక్షన్ చేయమాకు, పోయి పెట్టుకోరే. ఏమంటారు వాళ్ళు పెట్టుకుంటే? ఏం తప్పు చేస్తున్నావు? లైవ్లో కనపడతాయిరా.
అయిపోయిందా? పెట్టాను అసలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్, ధాన్య మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటిసారి అంటే రెండు కావాలి.
నారాయణ మైక్ పెట్టు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నారాయణ స్వామి గారు, ఫస్ట్లో ఎవరున్నారు చెప్పండి ప్రస్తుతానికి.
మొదటి జత అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారి జత.
అక్కలేడిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. 4669 అడుగుల దూరం లాగి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని లాగి నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మంచి కాంపిటీషన్ జత ఈ జత.
ఆహాహాహా. కేవో కేక, ఐలా పైలా హోరా హోరే,
ఆర్కే bulls 10వ జత.
రసవత్తర భీకర పోరాటమే.
ఆర్కే bulls 10వ జత లంచ్ బ్రేక్ తర్వాత.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4669 అడుగుల 9 ఇంచులు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి.
లైన్ పూర్తిగా టచ్ కావాలా?
అయ్యా టచ్ కాలేదంటే ఆపండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బసవా బాహుబలి అప్ప కర్రమా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎస్సీల అన్నదానం దగ్గర అన్నదాన సత్రంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ యొక్క పశు పోషకులు రైతులు ఆ యొక్క అవకాశం వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
ఎనిమిదో జత అండి ఇది.
ఆహా
పోరాటం చేయాల పరమేశ్వరరావు గారు. మొదటి బహుమతి రూపాయలు. రౌండ్ లో సెకండ్లు తేడా వస్తే కట్టలు చెల్తాయి నోట్లో.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
కౌంటింగ్ గంట
బిచ్చమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారు, పాణ్యం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, వల్లభనేని మోహన్ రావు గారు ఎన్టీఆర్ జిల్లా కుడివైపు కంబైన్ జత.
ఐదో పైన
లంచ్ ఇక్కడే అండి.
అబ్బో తొక్కుతాననుకో. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఆర్కే bulls వస్తున్నాయండి.
బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ పాణ్యం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉత్కంఠ. సారథులు కూడా నువ్వా నేనన్నట్లున్నారు, ఎద్దులు కూడా నువ్వా నేనట్లున్నాయి.
ఏమి దెబ్బ!
పోటా పోటీ బై ఎలక్షనే.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రౌండ్ రౌండ్ పెరుగుతున్నాయా? రౌండ్ రౌండ్ పెరుగుతుంది.
పోరాటం చేయాల పరమేశ్వరరావు గారు, అవకాశం ఉంది.
కేక
ఒక్కసారి
కేక ఒక్కసారి బరిలేక దిగుతే బ్రేకుల్లేని బుల్డోజరే.
కొడక తొక్కుకుంటూ పోతా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెవు కేక, హా, హా, హా. ఆహా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, వైల్డ్ ఫైర్. రప్ప రప్ప రప్ప.
ఎలుగొండ స్వామి కాడ పెట్రోల్ లేకుండా మంట మండుతుంది.
లక్ష్మణ్ భోజనం అవ్వలేదు ఇంకా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 35 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయా? బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారు ఎడమవైపు గిత్త, కుడివైపు వల్లభనేని మోహన్ రావు గారు ఎన్టీఆర్ జిల్లా కుడివైపు గిత్త.
వారి కంబైన్ జత ఉత్కంఠ మరి పోరే.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ప్రదర్శన ఈ భాగానికి వచ్చిన రైతు సోదర మనవి, ఎస్సీ అన్నదానం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క పశు పోషకులు అయితేనేమి ప్రదర్శన వచ్చిన వారు ఆ యొక్క కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసిన కోరుచున్నాము.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కుడివైపు, విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ పాణ్యం మండలం నంద్యాల జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మీకు సమయం 5 నిమిషాలు.
అన్నా నీళ్ళు అడ్డం పోయారా?
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఏక మొదలైంది. ఆ బతకండిరా బతకండిరా అంటే వినలేదు. ఆ రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఒక్క చేత్తో. సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో కొరడా ఉపయోగించాలి. సమయం 4 నిమిషాలు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 60,000 రూపాయలు మీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతుంది.
కానీ గ్యారంటీ లేదు.
వెనకలున్నారు అతిరథ మహారథులు.
అన్నా సారథులు గమనించాలి, క్రమశిక్షణతో ఒక్క చేత్తో మాత్రమే క్రమశిక్షణ పాటించాలి.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి 170 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట కట్ట కట్ట.
కానీ గ్యారంటీ లేదు.
3 నిమిషాల సమయం. వెలుగొండ వెంకటేశ్వర స్వామి, సమయము లేదు మిత్రమా,
శరణమా
శరణమా
రణమా
పాయసం కొత్త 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 అంటుంది.
అది లేదు. పరమేశ్వరరావు గారు, ఒక్కసారి అవకాశం వస్తే ఏడు తరాలు వెనక్కిపోయినా రాదు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాలు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం 2:30 పిలుస్తా, 3 గంటలకు రావాలి. 9వ పాడి. బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ గారు ఎడమవైపు, వల్లభనేని మోహన్ రావు గారు ఎన్టీఆర్ జిల్లా కుడివైపు.
ఇంకా 10 జతలు ఉన్నాయండి. ఈ జత ఇప్పుడు బ్రేక్. ఈ జత
రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 1 మినిట్, ఒక్క నిమిషం ఉన్నది. సమయం లేదు మిత్రమా.
పరమేశ్వరరావు గారు.
శరణమా రణమా, కాకపోతే శనగబెల్ల పాయసమే దప్పిడి దిప్పిడే. 30 సెకండ్లు. కర్ర తీసుకో వెంకటరామరెడ్డి. 20 సెకండ్లు. ఒక చేత్తో 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది.
రాజా వాళ్ళు ఎన్నో కాడి, రాజా అన్న ఆర్కే వాళ్ళు ఎన్నో కాడి.
అది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత 5600 అడుగులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ ఎవరు?
18 రౌండ్లు పూర్తిగా లాగి
ఈ లంచ్ బ్రేక్ అండి. తొమ్మిదో జత.
5400.
3 గంటలకు.
18 రౌండ్లు పూర్తిగా లాగి 18 50, 5400 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ లంచ్ బ్రేక్ ఇప్పుడు ఒక మళ్ళీ 2:30 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిదో జత. 10వ జత ఆర్కే bulls.